Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ పదో తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి నాలుగున్నర నెలల పాటు ఉంటుంది. అయితే ఈ నాలుగున్నర నెలల పాటు పన్నెండు లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా పన్నెండు లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనకి మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక తొమ్మిది నెలలు పది నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రయాలు ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. సింహ లగ్నము, సింహరాశి. ఇప్పుడు చెప్పబోయే విషయాలు చెప్తుంది నేను ఎప్పటికో చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మీకు దశమ స్థానంలో గురువు వక్రగతి జరుగుతుంది గోచారంలో. దీనివల్ల మొట్టమొదటిగా జరిగేటువంటి మంచి ఫలితం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, కొన్ని కొన్ని ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం, ఆకస్మికంగా కొన్ని సంఘటనలు జరిగి అది ఒక మంచికి దారి తీయడం, అలాగే రీసెర్చెస్, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మూలంగా విదేశాల్లో ఎవరైనా యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ ఉన్నా లేదా పూర్వీకుల ఆస్తులకు సంబంధించినవి ఏవైనా మీకున్నా కూడా వాటికి సంబంధించినటువంటి విషయాల్లో కొంతవరకు కలిసి రావడం. అదేవిధంగా కొంత తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో కొన్ని కొన్ని గొడవలు కావచ్చు, ఘర్షణలు కావచ్చు దారితీయడం. అదేవిధంగా సంతానం కోసం ఎప్పటి నుంచో ఏమండి మేము సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నాము, సంతానం కలగట్లేదనో లేకపోతే సంతానం కోసం అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో మాకు కలిసి రావట్లేదని బాధపడేటువంటి వారికి ఈ యొక్క గురువు వక్రగతి అనేటువంటిది ఒక మంచి ఫలితాన్ని ఇవ్వనుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అదేవిధంగా సినిమా ఫీల్డ్, క్రియేటివ్ ఫీల్డ్, అందానికి ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన, మెడికల్ రంగాలకు సంబంధించిన, మెడికల్ కాలేజెస్ నడిపేటువంటి వారికి, మెడికల్ సంబంధించిన బోధించేటువంటి వారికి, ప్రేమ వ్యవహారాల్లోని, సంతాన సంబంధించిన విషయంలోని, మరియు ఏదైనా ఫ్రెండ్తో లేకపోతే తెలిసిన వారితో ఒక సహకారం అందుకోవడం, లేనట్లయితే దత్తాత్రేయుడి యొక్క ఉపాసన చేసేటువంటి వారికి మంచి ఫలితము. అంటే ఈ గురువు సం గురుత్వ సంబంధించినటువంటి దేవత ఆరాధన సంబంధించిన విషయం మంచి ఫలితాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ లగ్నం ఏదైతే ఉందో పాపకత్తెరలో పడింది. అంటే రెండులో కేతు ఉంటూ పన్నెండవ స్థానంలో కుజుడున్నాడు. ఎప్పుడైతే ఇలా పాపకత్తెరలో పడిందో మీ ఇన్కమ్ మీ ఖర్చులు ఇది ఇన్బ్యాలెన్స్ అవుద్ది. కాబట్టి ఇది బ్యాలెన్స్ చేసుకుని చాలా జాగ్రత్తగా పేపర్ మీద రాసుకొని నాకు అసలు ఎంత డబ్బులు వస్తున్నాయి, నేను దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాను, ఏదైనా నేను చూసుకోకుండా బ్యాలెన్స్ తప్పుతుందా, ఇది ఖచ్చితంగా మీరు పాటించాల్సిన విషయం. కొంతమంది చూడండి, నాకు ఇంత మనీ వస్తుంది, అసలు లోన్స్ ఎంత కడుతున్నామో, ఎంత ఖర్చు చేస్తున్నామో ఏమీ తెలియదు. ఊరికే వెళ్ళిపోయి మనం ఏం చేస్తుంటాము, అరే అవసరం ఉంది కదా క్రెడిట్ కార్డు వాడేస్తూ ఉంటాం. తీరా చూస్తే బిల్స్ వచ్చాక బ్యాలెన్స్ తప్పుతుంది. ఎప్పుడైనా రెండులో కేతు పన్నెండులో నుంచి పడ్డ కుజుడు ఉన్నప్పుడు ఇన్బ్యాలెన్స్ అవుతుంది వాడి ఖర్చులకి ఆదాయానికి. సో ఇది జాగ్రత్తగా ఉండాలి. మరి ఇన్బ్యాలెన్స్ అవ్వకూడదు, బాగుండాలి నాకు అని అనుకుంటే మీరు చేయవలసింది ఏమిటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఉదయము సాయంత్రము గణపతిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధన చేసుకోండి. మరియు దీంతో పాటు కాస్త ఎవరికైనా మనీ ఇచ్చేటప్పుడు, మనీ తీసుకునేటప్పుడు, because of second హౌస్లో కేతు ఉన్నాడు కాబట్టి మనీ ట్రాన్సాక్షన్స్ జరిగేటప్పుడు ముఖ్యంగా ఆ యొక్క గణపతిని తలుచుకుంటూ డబ్బులు ఇవ్వడం తీసుకోవడం చేయండి. ఏదైనా ఖర్చు చేసేటప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనసులో తలుచుకొని చేయండి. అప్పుడు ఏమవుద్దంటే మీరు చేసే ఖర్చు వృధా అవ్వదు, మీరు తీసుకున్న ధనం మీకు చేజారిపోవడం అనేటువంటిది జరగదు. అదేవిధంగా కుజ శని రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మనము ఫలానా లగ్నము లేదా ఫలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకు ఏమని, పది నెలలు పదకొండు నెలల క్రితం కూడా మనం పది నెలల క్రితము తొమ్మిది నెలల క్రితం మనం చెప్పుకున్నాం. రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు, గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి, ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పర పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ ఐదారు నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని.
అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం సా డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో వాహన రూపంలోనో ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనకి మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.